వర్ల రామయ్య మీడియా సమావేశం నిర్వహించారు ప్రజల సొమ్ము దిగమింగి దిగమింగిషికొండపై కట్టిన మాయామహల్ రహస్యం చెప్పాలని డిమాండ్ చేశారు మాయామహల్ నిర్మాత మాజీ ముఖ్యమంత్రి ఐదేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈనాడు మాజీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ము దిగమింగి తాను తన భార్య శ్రీమతి భారతీదేవి గారు నివసించడం కోసం కట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన వెలిసింది ఆయన పెదల పైన పేదల మాట దయచేసి వినాలి మాట జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల పైన పేదల మాట మనసులో మాత్రం సిరుల మూట ధనవంతుల బాట ప్రజల పైన పేదల గురించి ప్రాణంలో పేదల పక్షపాత అయినట్లుగా కానీ అతని మనసులో అతని అంతరంగంలో మాత్రం సిరుల మూట ధనవంతుల బాట అజిల్ రాత్ర అనుకున్నారు తన పదవి శాశ్వతలు అనుకున్నారు దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల తాను ముఖ్యమంత్రిగా ఉంటాననుకొని తాను తన భార్య నివసించడం కోసం పెట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన ఆయన నిర్మించింది ఆ మాయామహల్ చూస్తే మనందరికీ అనిపిస్తుంది ఐదు వందల కోట్ల తోటి ముఖ్యమంత్రి నివాస భవనం అండి కాదు ప్రపంచ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అంతా భవనాన్ని కట్టుకోలేదు మన భారతదేశ పార్లమెంట్ నిర్మించడానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ల తర్వాత నిర్మాణం చేస్తే ఏడు వందల కోట్లు ఖర్చు అయిన దానికి పార్లమెంట్ భవనానికి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం పేదరికంలో కొట్టుబట్లాడుతుంటే కేంద్రంలో కూడా అనాడుతుంటే పేదవాడి కూడా ఇల్లు కట్టకుండా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రిషికొండ అనాలోచితంగా అతను కట్టిన రాజమహల్ అదొక మాయమహల్ తన భార్య తాను నివసించడం కోసం ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి ప్రజాధనాన్ని రక్షించి అంతా మహాలు కడుతున్నారు పర్యాటక శాఖ మంత్రి శ్రీమతి రోజా గారు ఏం క్షణ క్షణానికి క్షణ క్షణానికి మాటలు మాట్లాడు ఎందుకో మహల్ కడుతున్నారు ఎందుకో బంధన కడుతున్నారు ఆవిడ ప్రారంభోత్సవం చేసే రోజు తెలియదు వాళ్ళకి అధికారం పోతుందని తెలిసిన తర్వాత మార్చి ఒకటో తారీఖున మొన్న దాన్ని తూతూ మంత్రంగా ప్రారంభోత్సవం చేసి మళ్ళా ఫ్రెండ్స్ చేశారు ఏ మనిషి లోపలికి పోకుండా ఆయన కూడా విశాఖపట్నం ఒక మంచి భవనం లేదు రాష్ట్రపతి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఇతర డిగ్నటరీస్ ఎవరైనా విశాఖపట్నం వస్తే వాళ్ళు ఉండటానికి మంచి భవనం లేదు అందుకే ఇది అన్నట్లుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం చీటింగ్ చీటింగ్ ఆమెకి కొత్తం కాదు గా మాట్లాడేస్తుంది మాయ మాటలు కూడా ఆమె అంటారు మళ్ళా ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయంలో వాడదాం అనుకో అసలు అది అసలు పుట్టేటి ముఖ్యమంత్రి గారు మరలా గెలుస్తారు ముఖ్యమంత్రి గారు ఆయన భార్య శ్రీమతి భారతదేశ గారు ఆ బంగళలో ఉంటారు అందుకోసమే పేదల సొమ్ము ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భవనాన్ని నిర్మించారు ఆ భవనం తమ్ముడు వెళ్లేదు ఎవరో చదువుతున్నారు బాల్కనీ అక్కడ బాల్కనీలో కూర్చుంటే సముద్రం అలలు ఈ మీదకి వచ్చినట్టు వచ్చి మళ్ళా ఇట్లా వెనక్కి వెళ్ళిపోతాయట అంటే దేవి గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బాల్కనీలో కూర్చొని పిలిస్తే సముద్ర పాలన దగ్గరకు వస్తాయి ఇంకా వెళ్ళిపోతే వెళ్ళిపోతాయట ఆ రకంగా నిర్మించారు అందుకే నేను అన్నాను అది ఒక మాయా మహల్ జగన్మోహన్ రెడ్డి గారు మాయా మహల్ అది నేను అంటున్నాను మై డియర్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ బంగ్లాల్లో ఖర్చు పెట్టకుండా వెళ్ళినప్పుడు విశాఖ వెళ్ళినప్పుడు ఆ సర్క్యూట్ హౌస్ లో మీరుంటే లేకపోతే పార్క్ హోటల్లోనో ఐదు హోటల్లోనో అదేదో ఉంది కదా మన వరుణ హోటల్ ఏంటి నో హోటల్లోనో ఉంటే సరిపోయేది కదా ఈ ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఇరవై ఐదు వేల మందికి ప్రజలకు ఇల్లు పెట్టేవాడిని ఇరవై ఐదు వేల మంది ప్రజలకి ఇల్లు నిర్మాణం అయ్యేది రెండు లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఒక్కొక్క ఇంటికి ఇరవై ఐదు వేల మంది ఇల్లు నిర్మించడం గొప్ప మీరు నీ భార్య నిర్మి నివసించడం కోసం అదే అప్పుడప్పుడు వస్తారట పోనీ అక్కడ నివాసం కూడా కాదు అప్పుడప్పుడు వెళ్ళి ఉండటానికి ఐదు కోట్ల రూపాయలతో ఇల్లు కడితే ఏమి కావా నువ్వు నువ్వు ఏ రకంగా కేజల మనిషి విను మరించిన ధనవంతుడివి విను మదించిన మదించిన ధనవంతుడివి విను నీ మాట నీ మాట నీ ఆలోచన నీ ప్రతి అడుగు ధనవంతుడు పక్షాన ధనవంతుల పక్షాన మాత్రం పేదవాడి గురించి మాట్లాడతాయి ఆ విషయాన్ని గ్రహించారు రాష్ట్ర ప్రజలందరూ ఓహో వీడు మాట మనది చేతలన్నీ వాళ్ళవి రాష్ట్ర ప్రజలందరూ గర్వించారు నీకు సరైన సమయంలో వాత పెట్టారు పదకొండు సీట్లకి పదకొండు పదకొండు సీట్లకి పరిమితం చేశారు పేద ప్రజలతో చదువు పెట్టుకున్నాడు ఎవరు కూడా నిలవలేదు ప్రజాస్వామ్యంలో ఇష్టాడు జగన్మోహన్ రెడ్డి పేదవాడిని వాళ్ళ ఆలోచనల్ని భంగం చేసిన వాళ్ళ ఆశల్ని భంగం చేసినా పేదవాడు ఎవరు కూడా ఉన్నాడు సరైన సమయంలో కీలరికి వాత పెట్టాడు శిశి ఇతను మన పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను మనవాడు కాదు వాళ్ళవాడు పేదవాడి పక్షం కాదు ధనవంతుడి పక్షం ఇతను అని నీకు వాత పెట్టి పదకొండు సీట్లకి ప్రయత్నం చేశారు ఏంటండి వీళ్ళ భార్యాభర్తల ఆశా సౌధం అది ఆ ఆయన వస్తాలి ఒకసారి చూడండి మీరు వెళ్ళి అది ఆ భార్య భార్యాభర్తల ఆశా సౌధం మీకు ఇక్కడ ఒకటి చూపిస్తానండి మీరు ఒకసారి చూడండి కెమెరా పెట్టామా వస్తుందా చూడు ఇది వస్తుందా చూడు ఇక్కడ చూడు ఇదో ఇది బాత్ కబ్ ఇది ఇందులో స్నానం చేస్తారు స్నానం చేసినప్పుడు అందులో పడుకొని స్నానం చేస్తారు దీని ఖరీదంతో నవ్వుతున్నాను దీని ఖరీదంతో తెస్తా తమ్ముడు నలభై ఐదు లక్షల రూపాయలు నాకు అర్థం కదా బజారా బాత్ కబ్ అది అరు అన్నారా పూసారా ఒక్క కప్పు నాకిస్తే ప్రమాణ ఇల్లు కట్టు హాయి ఉండేవాడిని భార్య బిడ్డతో పాత కప్ నాకేవా జగన్మోహన్ రెడ్డి గారు పాత కప్ కప్ పెట్టుకోను అది నేను ఇస్తా మామూలు కాపు కప్పు విశాఖపట్నంలో ఇది ఉంది కదా ఏ విషాప్ పట్టాలని ఇవన్నీ గుడ్ ఇది శానిటరీ షాప్ బృంద ఆ షాప్లో బాతులో నీకు ఇస్తా ఈ పాత్రలోపు నాకు పెద్ద ఇల్లు కట్టుకుంటా నేను నీ టోన్ అసలు ఇంటి నెల జగన్ మహల్ అని నా ఇంటిస్తావా ఈ భాగా ఏమీ రాచరికమయ్య అనేది ఇది వరకు కూడా ఈజిప్తి రాజుండే నీకు వాడికి తేడా ఉందా ఈ పాటు కాపు నలభై ఐదు లక్షలు వాడు కూడా నలభై ఐదు లక్షలు ఈ సిండ్ కింగ్ ఏమన్నా ఇంకో మాట ఈ సింగ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది అందుకే పేద ప్రజలు నిన్ను అసహించుకున్నారు పేద ప్రజలు ఈసరించుకున్నారు వదువులు ఈ ధనవంతులు ఈ మరించిన ధనవంతుడు మాకు వద్దు మీకు అనుభవం తప్ప తమ్ముడు దిస్ ఈ నాకు తెలిసి అమ్మాయి ఇంట్లో ఇది ఐ డోంట్ థింక్లో మన ఫ్లోరి అంతా ఈజీ వచ్చినట్టు ఫ్లోరింగ్ అంతా ఫ్రమ్ దిస్ కంట్రీ ఆ మకాన్ ఏదో ఉంది కదా రాజస్థాన్ లో అక్కడి నుంచి కలిగి వచ్చింది అని మార్పు ఏం అవసరం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అక్కడ పేదరికంతో గొప్ప మార్చుకొని పేద ప్రజలంతా ఉంటే వాళ్ళ గురించే పట్టించడానికి మీ ఇద్దరు ఒక గదిలో ఎక్కడో ఉంటారు మీ ఇద్దరు మీ ఇద్దరు మార్పులా దిస్ ఇస్ ఈజిప్టియన్ చూసారా దిస్ ఇస్ ది కారిడార్ నాకు తెలిసి నేను కూడా అంటే ఢిల్లీలో హోటల్స్ చూశాను బాంబే లో హోటల్స్ చూశాను స్టార్ హోటల్ లో కూడా ఇటువంటి కారిడార్ లేదు తమ్ముడు వినాల పేదలకు అనుతట్టని ఎలా మోసం చేశారో పేదలను ఎలా అన్యాయం చేశారో పేదలు సొమ్ముతో ఇది ఎంతో చర్చ చేయాలనుకున్నాడో ఒక్కసారి ఆలోచించండి ఈ కారిడార్ నాకు తెలిసి ఏ ఫైవ్ స్టార్ హోటల్లో కూడా లేదు భారతదేశంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయా మహల్లా ఉంది ఆయన భార్య భారతీజేవి గారు నివసించడం కోసం పేదల పట్టతో కడుపు మంత్రంలో నుంచి పేదల క్షమతంలో నుంచి కొట్టేసిన డబ్బుతోటి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి చెప్పిన తెలియదు ఇంకొకటి ఇది నాకు పూర్తిగా అర్థం కాలేదు నాకు అర్థమైనంత చెబుతాను ఇవి చూసారా ఈ నార్స్ ఆ టూ దగ్గర ఈ టప్ దగ్గర నార్స్ ఈ బాతు కట్టిన లాప్స్ అంటే లక్ష రూపాయలు ఖర్చు ఖరీదండి ఈ నాప్స్ మూడు సార్ ఇల్లు కట్టుకోవచ్చు నాప్స్ అంటే తిప్పుతాం కదా ఆ బోట్లు ఇవి గోల్డ్ అది ఎంత ఖరీదు ఆ బోట్లు తిప్పుతారు కదా వెయ్యి నీళ్ళు కావాలంటే చన్నీళ్ళు కావాలంటే ఇవి రెండు కలిపి నీళ్లు కావాలంటే ఇవి వస్తాయి తప్పులో ఎంత దోచబెట్టు నేను అడుగుతున్నాను పైగా నిన్న వారు సెలవిస్తారు ఎవరు గౌరవ పర్యాటక శాఖ మంత్రి గారు మాజీ రౌజా గారు వాళ్ళంటారు విశాఖపట్నం వస్తే రాష్ట్రపతి గారు వచ్చిన ప్రధానమంత్రి గారు వచ్చిన సరైన బంగళ లేదు స్వాతంత్రం వచ్చి డెబ్బై అయిన రాష్ట్రపతి గారు వచ్చినా విశాఖపట్నం ఉన్నారు సంతోషంగా వెళ్ళిపోయారు ప్రధానమంత్రి గారు ఎన్నో సార్లు విశాఖపట్నం వచ్చారు హ్యాపీగా అందరు పంపించారు గవర్నర్ సీఎం మీరు ఐదు వందల కోట్ల తోటి భవనం కావాలా వాడు వచ్చినప్పుడు వాన కోసం కట్టారా అదే సీఎం గారు ప్రెసిడెంట్ కాబో ఇండియా వస్తారు అక్కడికి అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడుతుంది నోటి కేజలు వస్తే అది మాట్లాడే మీరు ఎలాగని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా పేదల కడుపు కొట్టి తయారు చేశారు ఎక్కడెక్కడో కూడా ఇటువంటి నివాస గృహం చాలా అరుదుగా ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీనికంటే ఆరోగ్యశ్రీ వంద కోట్ల పైన మీరు బాకి పడ్డారు ఆరోగ్యశ్రీ ఆగిపోయింది ఏమైనా పేదవాడు అరవ లక్ష్మణ్ అని అనారోగ్యంతో పెట్టల్లాగా చచ్చిపోతున్నారు వంద వంద కోట్లు ఇవ్వచ్చు కదా ఈ బంగళ అవసరమా ఇప్పుడేమి రాజుల సోమ రాజులు సోమారు నువ్వు కట్టారు ఏమైంది నా మా చంద్రబాబు గారు అందరూ ఉండరు దాన్ని ఏదో ఆయన ఆలోచన ఆయన ఇదంతా చేసి దాన్ని ఏదో చేయలేదు మరి ప్రజల సోము కదా దాన్ని ఉపయోగపయో చేయడం ఏదో దాన్ని ఏదో ఒకటే ఇప్పుడు నేను ఎందుకు తెలుసుకొచ్చానంటే అది మాట్లాడన ఉద్దేశం లేదు కానీ మాట్లాడకపోతే మీరేమనుకున్నారు శాశ్వతంగా భార్యావర్తల దొచ్చు అనుకున్నారు అంటే ప్రజాస్వామ్యాన్ని మీరు లేవు అమలు పరిచినట్లు ఎక్క శాశ్వతంగా ఉంటుంది ప్రజాస్వామ్యంలో ఉండదు ఎవరికి పైగా అయితే ముప్పై సంవత్సరాలు ఇతర పార్టీ అధ్యక్షుడిగా ఉంటారు తీర్మానం చేసి పంపించాడు ఈ సి వ్యవహారం అది ముప్పై సంవత్సరాలు ఈరోజు పార్టీ అధ్యక్షులు ఎవరైనా ప్రజా ప్రజాస్వామ్యంలో చేస్తే అక్కడ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇది ఎక్కడ ఎవరైతే అడిగారు ఇతనైనా మీరు జగన్మోహన్ రెడ్డి శిషి రిజెక్ట్ చేయండి ఏదో కరలు పెట్టుకుంటారు చంద్రబాబు గారు పిఎస్ కోసారి మళ్ళీ ఎన్నికలు వెళ్తారేనా పార్టీ అధ్యక్షుడు కావాలంటే వాళ్ళందరూ అనుకుంటా ఓటేసి ఉండాలి అది ప్రజాస్వామ్యం అంతేకాని ఇదా బాబు అని చెప్పి రోజా గారి స్టేట్మెంట్ సీఎం కొండాలి సార్ ఇప్పుడేంటంటే రాష్ట్రపతిలో ప్రధానమంత్రి అంటాడమ్మా రిషికొండ సీఎం క్యాంప్ కార్యాలయం సీఎం క్యాంప్ కార్యాలయంగా రిషికొండ సార్ ఇవన్నీ చూస్తే ఆయన ఆయన భార్య ఉండటం కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి దీన్ని నిర్మించటం చాలా గొప్ప అని చెప్పి కూడా తెలియజేస్తూ మీ మాట మాత్రం పేదల పక్షం మీరు మాత్రం ధనవంతుల పక్షం అని చెప్పి కూడా తెలియజేస్తూ మీరు పేదలకు దూరంగా ఉండే వ్యక్తి పేదలను అసహించుకునే వ్యక్తి పేదలంటే నీకు కాదు అలాగా భ్రమలో పేదలందరూ భ్రమలో పెట్టారు అందుకని ఐదేళ్ల తర్వాత మీరు ఈ కట్టిన ఇటువంటి బొంగళ చూసిన తర్వాత పేదల మనిషివి కాదని గ్రహించి అందరూ కూడా పదకొండు సీట్లు అంటాయి దంపదిగా పదకొండు సీట్లకు పరిమితం చేశారు అటుకైతే అనుగుణ లేకుండా పోయాయి నీకు అందుకే పేదలతో పెట్టుకున్నావు పతనం అయిపోయామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ ఈ రకంగా ఆలోచన రహితంగా ఈ రోజున ఆయన బదనామయ్యాడు ఆ మంత్రి ఆమె బదనామైంది ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా బదనామైపోయాడు ఇది ఎక్కడ న్యాయం ఇది ఎక్కడ ధర్మం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ మీరు పేదల పక్షం అని చెప్పి మాట పేదల పక్షమే కానీ మీరు అసలు అసంతశమైన ధనవంతుల పక్షపాతి అని చెప్పి తెలియజేస్తా ఏమంటే మీరు కట్టుకోవాలనుకోండి నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర సిబిఐ చెప్పింది కదా పదకొండు వేల కోట్ల రూపాయలు ఆన్ ఫర్ట్ చేశామని అందులో ఖర్చు పెట్టుకోవచ్చు కదా అందులోకి మనిషి కట్టుకోవచ్చు కదా విశాఖపట్నంలో ఉండాలంటే అంటే ప్రజాస్వామ్యాన్ని కూడా ఇతను ఎగజారు చేశాడు కదా ఈ మనిషి హేళన చేశాడు ఈ మనిషి రాజకీయాల్లోకి అసలు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా రాజ్యాంగాన్ని గౌరవించిన వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వ్యక్తి

డయాబెటాలజీ స్టెమ్ సెల్ ఫిజిషియన్ లో ఇండియాలోనే మొదటి డాక్టర్ గా పేరు గాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు ఆపరేషన్ సర్జికల్ ఎమర్జెన్సీలు ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు సంప్రదించండి సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కాంటాక్ట్ నంబర్ నైన్ సెవెన్ డబల్ జీరో నైన్ సెవెన్ డబల్ వన్ డబల్ జీరో